Hello అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి రాజమండ్రిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళానండి. అక్కడ నాకు వీలైనంతగా వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బయటంతా ఉంటుంది. లోపలికి ఎంట్రన్స్ గేట్ లోపలికి వెళ్ళగానే మనకి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోశాల అయితే కనబడుతుందండి. అలాగే కృష్ణుడు వచ్చి నీలం వర్ణంలో ఉంటాడని చెప్తూ ఉంటారు కదండి, అదేవిధంగా ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ కూడా నిర్మించడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పైకి మెట్లు ఎక్కి వెళ్తే మనకి దశావతారాలు ఒక ప్రదర్శనలాగా చేసినట్టుగా ఉంటుందండి. అలాగే అటుపక్క నుండి కిందకి వస్తున్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ దగ్గర అండి. కింద అలా ఇలా లోపలికి వెళ్ళగానే ఇక్కడ ఫోన్ అయితే అలో లేదన్నారు. అందుకని అక్కడక్కడ నాకు చిన్నగా వీలైనంత వరకు షేర్ చేశాను. పైన చూస్తున్నారా, రాధాకృష్ణులు ఉయ్యాల్లో ఎంతో మంచిగా ఊగుతున్నట్టుగా దర్శనమిచ్చారు. అలాగే పూరిలో మనకి ఏ విధంగా అయితే జగన్నాథుడు, సుభద్ర, బలభద్రులు మనకు దర్శనమిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా మనకి దర్శనమిస్తారండి. బలభద్రుడు తెలుపు వర్ణంలోను, అలాగే సుభద్ర పసుపు వర్ణంలోను, జగన్నాథుడు నలుపు వర్ణంలోను దర్శనమిస్తున్నారు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కూడా మనకి ఇక్కడ మంచిగా దర్శనమిస్తున్నారండి. శ్రీ పాదు ప్రభుపాదుల వారంటండి ఈయన ఇస్కాన్ టెంపుల్స్ని నిర్మించారంట. ప్రవచనాలు చెప్తూ కృష్ణతత్వాన్ని ప్రచారం చేసేవారంటండి. చాలా సేవా కార్యక్రమాలు కూడా ఇస్కాన్ టెంపుల్స్ వారు చేస్తున్నారు. వైద్య, విద్య, అన్నదానాలు ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. లోపల ఈ విధంగా షాప్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకి బుక్స్, ఇంకా జపమాలలు, దేవునికి సంబంధించిన పట్టు వస్త్రాలు అన్నీ దొరుకుతున్నాయి. అలాగే మార్నింగ్ ఈవినింగ్ కూడా భాగవత ప్రవచనాలు కూడా ఇక్కడ చెప్తూ ఉంటారంటండి. దర్శన హారతులు అలాగే సంధ్యాహారతులు కూడా ప్రత్యేకంగా ఇక్కడ చెప్పబడుతున్నాయి. చాలా అంటే చాలా బాగా ప్రశాంతంగా అనిపించిందండి. మనకి ఈ టెంపుల్ వచ్చేసి టూ ఏకర్స్లో అయితే నిర్మించారంట టూ థౌజండ్ సిక్స్లో. సౌత్ ఇండియాలోనే ఇస్కాన్ టెంపుల్లో ఇది సెకండ్ బిగ్గెస్ట్ ఇస్కాన్ టెంపుల్ అంటండి. ఫస్ట్ వచ్చేసి బెంగళూరులో ఉందంట, నెక్స్ట్ ఇక్కడ రాజమండ్రిలో అంటండి. ఇలా చూసుకుని బయటకైతే వచ్చేసాను. అలాగే పక్కనే ఉన్న గోదావరి గట్టు దగ్గరికి కూడా వెళ్ళానండి. అక్కడ ఈ విధంగా శ్రీ దత్త ముక్తి క్షేత్రం అనే టెంపుల్ కూడా ఉంది. అలా చిన్నగా వీడియో అయితే మీకు కూడా షేర్ చేశానండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు గనక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. అలాగే పక్కనే ఉన్న బెల్ కూడా ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. Thanks for watching this video. Thank you.